హాయ్ అండి, welcome back to Laxmi Lifestyle S P K. నేను మీ లక్ష్మినండి. సో ఈరోజు అయితే నేను మీతో ఒకటి షేర్ చేసుకుందామని అయితే వీడియో తీశాను. ఏంటి అంటే నా ఫస్ట్ ఛానల్లో నాకు ఒక మెయిల్ అయితే వచ్చిందండి. ఏంటి ఆ మెయిల్ అని ఓపెన్ చేసి చూస్తే, మీరు యూట్యూబ్ ఈవెంట్కి ఎలిజిబుల్ అయ్యారు, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి అని అయితే మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ చూడగానే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సో ఓకే, నేను మెయిల్ ఓపెన్ చేసి రిజిస్ట్రేషన్ అని కొట్టి రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నాను. అంటే రిజిస్ట్రేషన్ మరి ఎక్కడ ఏంటి అంటే మనకి దగ్గరలో అయితే హైదరాబాద్ అలాంటివి అయితే ఏం లేవండి. మనకి బెంగళూరు, చెన్నై, కర్ణాటక సో ఇలాంటివి ఇచ్చారనమాట. నాకు దగ్గరలో అయితే చెన్నై అనిపించింది, చెన్నై పెట్టుకున్నాను. సెప్టెంబర్ ట్వంటీ వన్ నాకు వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇదే మెసేజ్ కాదండి, మనకి కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా ఉంటుంది అనమాట ఇంకోటి. అండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మళ్ళీ వాళ్ళు ఒకసారి చెక్ చేసి మనకి కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే ఇస్తారనమాట. రిజిస్ట్రేషన్ మెయిల్ ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది చూడండి. సో మీకు మెయిల్ వచ్చాక ఆ మెయిల్లో క్లే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మళ్ళీ మనకు మెయిల్ పంపిస్తాడు. సో ఆ మెయిల్ ఏంటి అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఓకే అని చెప్పేసి మళ్ళీ మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది అని చెప్పి మనకు మెయిల్ ఇస్తాడు. సో ఆ కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తే మనకు కన్ఫర్మ్ అది ఎప్పుడు వస్తుంది అంటే మనకి ఇప్పుడు ఈవెంట్ ఒక వన్ వీక్ ఉందనంగా మనకి మెసేజ్ ఇస్తాడనమాట. కన్ఫర్మ్ మెయిల్ మెయిల్ చేస్తారని మెయిల్లోనే వస్తుందండి మనకి మెసేజ్. మీరు ఎప్పుడైనా సరే యూట్యూబ్ గురించి మెయిల్ చెక్ చేస్తూ ఉండాలి. మీరు ఎప్పుడైనా మెయిల్ మనం మెయిల్ ఐడి ఇస్తాం కాబట్టి ప్రతిదీ మనకి కాపీరైట్ మనకి కాపీరైట్ క్లైమ్ గురించి కానీ, రీయూజ్డ్ కంటెంట్స్ గురించి కానీ ప్రతిదీ కూడా మనకి యూట్యూబ్లో కానీ వైట్ స్టూడియోలో కానీ ఇవ్వడం మెయిల్లో ఇస్తారనమాట. మనం ఎప్పటికప్పుడు మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. డైలీ మెయిల్ ఓపెన్ చేసి చూస్తూ ఉండాలి. మనకి కామెంట్స్ పెట్టినా సరే మనకి మెయిల్కే వస్తూ ఉంటాయి కాబట్టి మనం మెయిల్ ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నా ఛానల్ వచ్చేసి ఫస్ట్ బీసీఎం ఛానల్ అండి, నా ఫస్ట్ ఛానల్. ఒకసారి మీరు సెర్చింగ్లోకి వెళ్ళి బీసీఎం ఛానల్ అని కొడితే వస్తుంది అనమాట. సో నాకు ఎయిటీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో ఇప్పుడైతే నేను ఆల్రెడీ మానిటైజేషన్ గురించి మీకు నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళైతే మీకు కూడా ఇలా ఈవెంట్స్కి ఈవెంట్లలో పాల్గొనాలి, ఈవెంట్కి రావాలి అని అయితే అనుకుంటే మాత్రం మీరు కూడా ఎలా ఏంటి అనేది కూడా నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను అనమాట. అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలా డౌట్స్ ఉంటాయి అనమాట. ఎలా స్టార్ట్ చేయాలి, ఏమేం కంటెంట్ పెట్టాలి, ఎలా మనం అవర్స్ కంప్లీట్ చేసుకోవాలి, సబ్స్క్రైబర్స్ ఎలా పెరుగుతారు, సో ఇలాంటి డౌట్స్ అన్నీ ఉంటాయన్నమాట. అలా మీకు నేను ప్రతి ఒక్క వీడియో కూడా ఈ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అండ్ నేను ఫస్ట్ ఛానల్లో ఎలా అయితే వన్ ఇయర్ నేను ఛానల్ అయితే నాకు పట్టిందండి మానిటైజేషన్ అవ్వడానికి. సో ఆ వన్ ఇయర్లో నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి ఏంటి అని ప్రతి ఒక్కటి కూడా నేను సెకండ్ ఛానల్లో నేను మీతో షేర్ చేసుకుంటూనే ఉన్నాను. సో మీకు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిదీ టిప్ కూడా నేను చెప్తూనే ఉంటాను అనమాట. సో మీరు చూడండి, నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది. సో మీ మీరు కూడా ఇలా ఈవెంట్లలో ఈవెంట్కి రిజిస్ట్రేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. సో ఆహ్, వెయిటింగ్ అనమాట. అంటే మనం సెప్టెంబర్ ట్వంటీ వన్‌కి మనకి వన్ వీక్ ముందే మనకి మెసేజ్ అయితే ఇస్తాడనమాట. Confirmation message. ఇది ఓన్లీ మనం రిజిస్ట్రేషన్ అవ్వడానికి ఈ మెసేజ్ అనమాట. కన్ఫర్మేషన్ అయితే కాదు. కన్ఫర్మేషన్ మెసేజ్ వచ్చేసి మనకు వన్ వీక్ మనకి function one event one week ఉందనంగా మనకు అప్పుడు ఇస్తాడనమాట. సో, దానికోసం వెయిటింగ్ అనమాట. మీరు కూడా ఇలా ఈవెంట్‌కి పాల్గొనాలి అనుకుంటే మంచిగా ఛానల్ రన్ చేయండి. సబ్స్క్రైబర్స్‌ని పెంచుకోండి. వాచ్ అవర్ పెంచుకోండి. మానిటైజేషన్‌కి ఎలిజిబుల్ అవ్వండి. సో, ఇలా సబ్స్క్రైబర్స్‌ని బట్టే కాదండి. వన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఆహ్, ర్యాండమ్‌గా తీస్తున్నారనమాట. తీస్తారనమాట. ఇట్లా వీళ్ళు సబ్స్క్రైబర్స్‌ని, వాచ్ అవర్స్‌ని బట్టి అయితే కాదండి. సో, మీరు కూడా మీ చా మీరు మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ నా ఛానల్ వన్ ఇయర్ ఉంది కాబట్టి ఈవెంట్‌కి ఇప్పుడు నేను సెలెక్ట్ అయ్యాననమాట. సో, చాలామంది నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది హ్మ్, చెన్నై పెట్టుకున్నారు. సో, నేను కూడా చెన్నై పెట్టుకున్నానండి. ఓకే. నా ఛానల్ గట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో చేయండి. అలాగే మీరు కూడా ఈ యూట్యూబ్ ఈవెంట్‌కి రావాలంటే ఛానల్ మాత్రం మంచిగా ఓన్ కంటెంట్ పెట్టి రన్ చేయండి. మంచిగా మానిటైజేషన్ అయితే అయితది. ఓకే. Thank you అండి.